సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక మరణ శాసనాన్ని రాయబోతున్నారా? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో మరొకసారి ఈ రాష్ట్రాన్ని ఏం చేయబోతున్నారు అనేది ప్రశ్నార్థకంగా మారబోతుంది. నిజానికి రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాలు చూస్తే ఆసక్తికరంతో పాటు పూర్తిగా రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారబోతున్నాయి. కొన్ని విషయాలను చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో ఉద్యమానికి నాంది కాదు, ఉద్యమం ఎందుకు చేయలేకపోతున్నాం, మనం సైలెంట్ గా ఉంటే మన జీవితాలే ఆగమైపోతున్నాయనే అంశానికి సంబంధించి ఎందుకు చర్చించలేకపోతున్నారు అనే ఎపిసోడ్ కూడా కనబడుతుంది. దానికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో మొత్తానికి యావత్తు తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి అంశంతో పాటు రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఎపిసోడ్ అన్నింటినీ కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి తెలంగాణలో మరణ శాసనం ఉండబోతుందా? తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చూస్తే ఆ మరణ శాసనం దేనికి సంకేతం, మరణ శాసనానికి సంబంధించి జరుగుతున్న పరిణామాలు ఏంటి, దేనికి మరణ శాసనం అనేది చూద్దాం. సో మొత్తానికి ఈ యొక్క ప్రధానమైన ఎపిసోడ్ ను తీసుకొచ్చాను. మీ అందరికీ తెలిసిన విషయమే, మేడిగడ్డ మేడిగడ్డ kaleshwaram project విషయంలో ఇప్పటి వరకు అడ్డగోలు కామెంట్లు చేసి రకరకాలుగా ప్రయత్నాలు చేసి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తిగా కూడా ఆగమైపోతున్న నా తెలంగాణని చూస్తుంటే అన్యాయంగా కూడా బలవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. సో పూర్తిగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ తెలంగాణలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని పరిస్థితులను చూస్తూ ఉంటే చాలా ఆందోళనకరమైన విషయం కనబడుతుంది. ఏంటి అనేది కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి ఇక్కడ నాకు ఒక ప్రాజెక్ట్ అయితే మీ అందరికీ తెలుసు, దీన్ని చూడగానే మీ అందరికీ కూడా అర్థమైపోయే ఉంటది. ఏంటి అంటే మేడిగడ్డ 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 kaleshwaram project ఎవరి కోసం, ఎందుకోసం? ఫస్ట్ kaleshwaram project యొక్క ప్రాముఖ్యత, kaleshwaram project ఎందుకు కట్టాల్సి వచ్చింది, kaleshwaram project వల్ల లాభాలేంటి, kaleshwaram project వల్ల ఏం జరగబోతుంది, kaleshwaram project వల్ల జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది ఒకసారి మనం చర్చించాలి. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా, ఈ గడ్డపై పుట్టిన వాళ్ళందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు అంటే సాగు తాగునీళ్ల కోసం కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి సారథ్యంలో ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు అద్భుతమని కూడా చెప్పొచ్చు. సో పూర్తిగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టుతో మేడిగడ్డ ఏం జరగబోతుంది, మేడిగడ్డకు సంబంధించిన పరిణామాలు ఏంటి అనేది ఒకసారి మీ అందరికీ కూడా నేను వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఈ మ్యాప్ను చూడండి, దాని తర్వాత ఏం జరిగిందో మీకు క్లారిటీగా కూడా అర్థమైపోయే పరిస్థితి నేను చాలా సింపుల్గా కూడా మీకు ఇది అర్థమైపోతుంది. ఒకసారి చూడు అన్నా, ప్రతి ఒక్కరూ అంటున్నారన్నా ఏంది అంటే శాశ్వతంగా కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళేశ్వరం మీద కుట్ర జరిగింది. ఎస్, కాళేశ్వరం మీద ఎట్లా కుట్ర జరిగింది కుట్ర జరిగింది అనేది చూడు. ఇగో ఇది ఒకసారి చూడండి, ఇది మేడిగడ్డకు సంబంధించిన ఏది లెవెల్కు సంబంధించి, బెడ్ లెవెల్కు సంబంధించి, ఇది మొత్తం ప్రాజెక్టుకు సంబంధించి. ఇందులో కాంగ్రెస్ ప్రభుత్వం కడుతున్న ప్రాజెక్టు ఇది, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది ఇది. దాంతో పాటు ఇది బీఆర్ఎస్ కట్టిన ప్రాజెక్టు, ఇది బీఆర్ఎస్ కట్టిన ప్రాజెక్టు. అయితే ఒకసారి బెడ్ లెవెల్ చూద్దాం. మనం ఏమంటున్నానంటే నేను ఇచ్చంపల్లికి మేడిగడ్డ ఎఫ్ఆర్ఎల్ హండ్రెడ్ మీటర్కు సంబంధించి ఇచ్చంపల్లి ఎఫ్ఆర్ ఎఫ్ఆర్ఎల్ ఎంత ఉందో కూడా ఒకసారి చూద్దాం. ఇగో ఇది ఇక్కడ నుంచి మొదలు పెడితే వంద మీటర్ల వరకు పూర్తి స్థాయిలో కూడా బెడ్ లెవెల్ అనేది ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాని తర్వాత ఇచ్చంపల్లికి సంబంధించి ఎనభై ఏడు మీటర్ల వరకు కూడా బెడ్ లెవెల్ ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ పక్కనే ఉన్న సమ్మక్క బ్యారేజ్కి సంబంధించి చూస్తే ఇది ఎనభై మూడు ఎనభై మూడు మీటర్ల వరకు ఉన్నది. అయితే ఇచ్చంపల్లి డ్యామ్ అనేది ఇది మేడిగడ్డ అండి, ఇది మేడిగడ్డ ప్రాజెక్టు. ఈ మేడిగడ్డకు సంబంధించి ఇక్కడ మనందరికీ తెలిసిన విషయమే. ఇదేమో సమ్మక్క సారక్క బ్యారేజ్, ఈ సమ్మక్క సారక్కకు సంబంధించిన బ్యారేజ్ ఇది. సో ఇదేమో ఇచ్చంపల్లికి సంబంధించి, ఇది ఇచ్చంపల్లికి సంబంధించి. సో ఇది కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టిండు, ఇది కల్వకుంట్ల చంద్రశేఖరరావు కట్టిండు. ఈ మధ్యలో రాబోయే ప్రాజెక్ట్ ఏదైతే ఇచ్చంపల్లి ప్రాజెక్టుకు ఉందో దీనికి సంబంధించి జరుగుతుంది. మేడిగడ్డకు సంబంధించిన ప్లోటిన్ ఫౌండేషన్ డిజైన్ పునాది నీటిలో ఉండడం వల్ల ఈ నిర్మాణం అనేది బలహీనంగా పడే అవకాశం కూడా ఉండే అవకాశాలు ఉంటుంది. ఇక్కడ మీరు మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఎనభై మీటర్ల వరకే వచ్చింది, కానీ ఇక్కడ బెడ్ లెవెల్ డెబ్బై రెండు మీటర్ల వరకు కూడా వెళ్ళింది. ఈ సమ్మక్క సారక్క బెడ్ లెవెల్కు సంబంధించి ఇక్కడ చూస్తే అది ఎనభై మూడు మీటర్ల వరకు ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ ఇక్కడ కట్టడం వల్ల ఇది పూర్తి స్థాయిలో కూడా నీటిలో ముని మునిగిపోయే ప్రమాదం ఉంటుంది. పూర్తిగా సమ్మక్క బ్యారేజీకి సంబంధించి ఇది మర్చిపోరి, ఇచ్చంపల్లి అనేది కడితే ఇది పూర్తి స్థాయిలో నీటిలో మునిగిపోతుంది. మరి ఇచ్చంపల్లి ఇక్కడ అవసరమా అంటే ఇది వందకు వంద శాతం అవసరం లేని ప్రాజెక్ట్. ఇది ఏ ఏ విధంగా అవసరం, ఎట్లా అవసరం అనేది ఈ ప్రాజెక్టును ప్రతిపాదించిన కాంగ్రెస్ పార్టీ దీని మీద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుంది. మరి మేడిగడ్డకి ఏమవుతుంది అంటే ఒకసారి ఇక్కడ చూద్దాం. ఈ బెడ్ లెవెల్కు సంబంధించి ఇది ఎట్లా పోయింది. సో ఇది ఇది క్లోజ్ అయిపోయింది సమ్మక్క సారక్క బ్యారేజ్కి సంబంధించి. ఇక ఇచ్చంపల్లి బ్యారేజ్కి సంబంధించి బెడ్ లెవెల్ సెవెంటీ టూ నుంచి స్టార్ట్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇది దీని ఎఫెక్ట్ తోని ఇది కూడా ఇక్కడ బెడ్ లెవెల్ ఏదైతే ఉందో ఇది బలహీనపడి ఈ ప్రాజెక్టు కూడా నీట మునిగే ప్రమాదం ఉంటుంది. సో కాంగ్రెస్ పార్టీ కుట్రపూరితంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ప్రభుత్వానికి సంబంధించి కట్టిన ఈ ప్రాజెక్టు విషయంలో పూర్తిగా కూడా చాలా ఆందోళన కనబడుతున్న విషయాలు కనబడుతున్నాయి. సో మీరందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా దయచేసి తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. అయితే దీంట్లో భాగంగా ఈ ప్రాజెక్టు గురించి ఇప్పటి వరకు కూడా ఎవరు చెప్పని పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ ప్రాజెక్టు విషయంలో ఇప్పటి వరకు చాలా రకాలుగా కూడా ఆరోపణలు వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే కేసీఆర్ మీద కోపం ఉంటే పర్వాలేదు, కేసీఆర్ మీరు వ్యక్తిగతంగా ఏమన్నా చేసుకోరు, మీరు తిట్టుకుంటారా, కొట్టుకుంటారా, లవ్ చేసుకుంటారా, ఒకరినొకరు ఇష్టపడతారా, మీ ఇష్టం భయ్. Congress party, B R S party, B J P ఏ పార్టీ అయినా కానీ ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం ఈ తెలంగాణ ప్రాంత ప్రజల సంపదతోని కట్టిన నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన భాగంలో దాంట్లో ప్రధానమైన భూమిక పోషించే మేడిగడ్డను ఎందుకు ఖతం చేయాలనుకుంటున్నారు అంటే, ఈ ఇచ్చంపల్లి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీనికి ఆమోద ముద్ర వేయడం వల్ల ఏం జరుగుతుంది అని చెప్తాను. అయితే ఇక్కడ వచ్చే నీళ్ళని పంపింగ్ ఉంటుంది కదా మేడిగడ్డ నుండి, ఇగో మేమే చెప్తాను కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఇచ్చంపల్లితో కడితేనే సాధ్యమైంది. ఇగో కేసీఆర్ కట్టిన సమ్మక్క సారక్క మొత్తం అయిపోయింది, ఇగో మేడిగడ్డ కూడా ఖతం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ కట్టిన ఈ ఇచ్చంపల్లి ప్రాజెక్టు వల్లనే ఉంటుంది అనే కోణంలో వెళ్ళిపోతుంది తర్వాత. సో ఇది ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం జరగబోతున్నది. ఇది ఫైనల్గా జరుగుతున్న ఎపిసోడ్. సో ఇచ్చంపల్లి ప్రాజెక్టుకు రేవంత్ సర్కార్ అంగీకరణం, మేడిగడ్డకు మరణ శాసనం అంటూ కూడా చూస్తున్నాం. బాబు కోసం బనకచర్ల, మోదీ కోసం ఇచ్చంపల్లి, తెలంగాణ నోట్లో మట్టి కొడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం, వ్యతిరేకించిన ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర బీజేపీ ప్రభుత్వాలు, ప్రాజెక్టు ప్రతిపాదనలకు తలుపు ఏది తలుపు వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా చూడొచ్చు. దాంతోపాటు ఇచ్చంపల్లి పూర్తయితే మేడిగడ్డ బ్యారేజీ ఏది పూర్తి స్థాయిలో కూడా ఈ ప్రాజెక్టు పత పని అయిపోయినట్టే. ఇక కాళేశ్వరాన్ని ఖతం చేసే కుట్రలో బీజేపీ, టీడీపీ, ఆ కాంగ్రెస్ జలసౌధలో ముగిసిన ఎన్డబ్ల్యూడిఏ కన్సల్టెన్సీ భేటీ అంటూ కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడతాం. అసలు స్టోరీ ఏందో ఒకసారి చూద్దాం. ఒక్క పిల్లర్ కుంగిన మేడిగడ్డ బ్యారేజ్ని ప్రభుత్వం మరమ్మతులు చేయడం లేదు అని బీఆర్ఎస్, నమస్తే తెలంగాణ ఎప్పటి నుంచో ప్రశ్నిస్తున్నాయి. దీని వెనుక కాళేశ్వరాన్ని నిర్విరామం చేసే పెనుకుట్ర దాగిందని మొత్తుకున్నాయి. ఆ అనుమానాలే నిజమైనవి. మొదట మేడిగడ్డకు, తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు మరణ శాసనం రాసేందుకు రంగం సిద్ధమైంది. బీజేపీ, తెలుగుదేశం, కాంగ్రెస్ మేడిగడ్డపై ముప్పేట దాడి చేయబోతున్నాయి. మేడిగడ్డను నిండు గోదావరిలో నిలువునా కూడా ముంచే ముంచేసే ఇచ్చంపల్లికి రేవంత్ నేతృత్వంలోని కాంగ్రెస్ సర్కార్ సూత్రప్రాయంగా కూడా ఆమోదం తెలిపింది. కింద బనకచర్ల పేరుతో ఏపీ పట్టు పట్టకపోతే పైన కావేరి కథ చెప్పి కేంద్రం ఎత్తుకుపోతూ ఉంటే గోదావరి నీళ్లు లేక గోసపడుతున్నది తెలంగాణ. ఇది భవిష్యత్తు చిత్రం. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ తెలంగాణ గడ్డ మీద విట్టిన ఈ సారీ ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటి అంటే, ఈ మట్టి వాసనలో ఈ గడ్డలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇగో ఇది తెలంగాణ భవిష్యత్తు. మీరు అనుకుంటున్నారేమో కానీ ఇది తెలంగాణ భవిష్యత్తు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రంజిత్ ప్రశ్నిస్తున్నావు, రంజిత్ ప్రశ్నిస్తున్నావు, అప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నించినావు, ఇప్పటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నావు, అంత తొందర ఎందుకయ్యా అంటే వీళ్ళు చేసే కుట్రలు గిట్లుంటాయి. ఎందుకంటే అందరి జర్నలిస్టుల లెక్క నెల నెల ప్యాకేజీలో లేకపోతే బయటికి కనబడకుండా దాగుడు మూతలాడే తత్వం కాదు మనదంతా, ఓపెన్ స్టేట్మెంట్. ఇక్కడ ఒకసారి చూడుర్రి, గోదావరి నీళ్లు లేక గోసపడుతున్నది తెలంగాణ, ఇది భవిష్యత్తు చిత్రం అని చెప్తున్నా. ఇప్పుడు ఒక మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాలు తెలంగాణలో కరువులు ఏర్పడినప్పటికీ కూడా కాళేశ్వరం అనే ఒక్క ప్రాజెక్టు ముప్పై మూడు జిల్లాలను కడుపులో పెట్టుకొని సాపుతుంది.
కానీ ఈరోజు కాళేశ్వరాన్ని పూర్తి స్థాయిలో నిర్విరామం చేయడానికి పైన బనకచర్ల, కింద ఇచ్చంపల్లి. అది మోడీ ప్రభుత్వం ఏమో ఇచ్చంపల్లింది, ఇది బాబు ప్రభుత్వం ఏమో బనకచర్ల, తెలంగాణకేమో పంగనామాలు. ఇది రియాలిటీ, మీరేమన్నా అనుకోరు. సో ఏపీ కోసం బనకచర్ల, తమిళనాడు కోసం తమిళనాడు కోసం ఇచ్చంపల్లి, బాబు కోసం బనకచర్ల, మోదీ కోసం ఇచ్చంపల్లి. ఇచ్చంపల్లిపై ఇంకో విచిత్రం ఏంటంటే బీజేపీ అధికారంలో ఉన్న ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర కేంద్రం పెట్టిన ప్రతిపాదనపై అభ్యంతరం వ్యక్తం చేశాయి. కానీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మోదీ సర్కార్ ప్రతిపాదనకు ఆమోద ముద్ర వేశాయి. ఇక బడేభాయ్ మాటను ఎదిరించలేక భేలాగా బేషరతుగా సమ్మతికి తెలిపింది. గోదావరిలో మొత్తం తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు మన న్యాయపరమైన వాటాకు, ఇంకా నాలుగు వందల అరవై టీఎంసీలు తెలంగాణకు హక్కుగా దక్కాల్సి ఉన్నది. కాటి కానీ వాటిని వదిలేసి రేవంత్ ప్రభుత్వం కనీసం మాట మాత్రానికైనా ఆ వాటాను ప్రస్తావించలేదు. ముష్టి డెబ్బై నాలుగు టీఎంసీల కోసం కేంద్రాన్ని బెదిరిస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఇక్కడ విషయం ఏంటంటే ఫస్ట్ మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, మా కాంగ్రెస్ అన్నాం, మా కాంగ్రెస్ జెండా పట్టిన వాళ్ళు, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణలో ఏ నదులు పారుతున్నాయి, ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, ఏ ప్రాజెక్టులో ఎన్ని టీఎంసీలు స్టోరేజ్ ఉంటాయి, ఒక్కొక్క ప్రాజెక్టు ద్వారా ఎన్ని సాగు తాగునీళ్ళు వెళ్తాయి, దాంతో పాటుగా రేపు భవిష్యత్తులో కరువు కాటకాలు ఏర్పడినప్పటికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది, ఇవెవ్వి తెలియదండి. నేను చెప్తున్నా కదా, నమో నారాయణ పరిస్థితి ఉన్నది. ఈ తెలంగాణలో నీళ్ల గురించి తెలిసిన మంది చాలా తక్కువ మంది. నేను చెప్తున్నా కదా, అయిపోయింది. నాలుగు వందల అరవై టీఎంసీల వాటా మనది. రేపు భవిష్యత్తులో ముష్టి డెబ్బై నాలుగు టీఎంసీల కోసం కొట్లాట చేస్తున్నది. ఇక ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటి కదా, ఇక చెప్పురి, మీరే చెప్పురి. ఇక ఏకంగా తెలంగాణ గడ్డ మీదనే తెలంగాణకు ఆయుపట్టు లాంటి మేడిగడ్డ బ్యారేజ్కి మరణ శాసనం లిఖించేందుకు కాంగ్రెస్ సిద్ధమైంది. ఇచ్చంపల్లి బ్యారేజ్ నిర్మాణానికి ఎన్డబ్ల్యూడిఏ చేసిన ప్రతిపాదనలకు పచ్చ జెండా ఊపింది. రాష్ట్రాల కన్సల్టెన్సీ మీటింగ్లో ఈ మేరకు ఆమోదం తెలిపింది. ఇప్పటి వరకు ఇచ్చంపల్లి ప్రాజెక్టును వ్యతిరేకించిన ఏపీ కూడా అందుకు తాజాగా కూడా అంగీకారం తెలపడం కుట్రలకు భయపెడుతున్నది. ఇక గోదావరి జలాల్లో మా వాటా జలాల మళ్లింపునకు ఎట్టి పరిస్థితులలో ఒప్పుకోం. ట్రిబ్యునల్ కేటాయించిన మేరకు వాటాల జలాల వినియోగానికి ప్రాజెక్టులను చేపడుతుంది అంటూ ఛత్తీస్గఢ్ తేల్చి చెప్పింది. వాటా జలాలు ఎలాంటి నష్టం ఉండబోదు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఏం లేదు, ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ నీళ్ళన్నీ కూడా ఇటు తమిళనాడుకు పంపిస్తారు, అటు ఆంధ్రప్రదేశ్కి పంపిస్తారు. మనం ఏంటంటే దిష్టి బొమ్మ లెక్క నిలబడాల్సిందే, గంతే. ఇంటి ముంగట గుమ్మం లెక్క ఉంటాం గంతే, మనం ఏం చేయొద్దు. ఎందుకంటే కేంద్రానికి భయపడి కాంగ్రెస్ ప్రభుత్వం, చంద్రబాబుకు భయపడి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఎడారి చేసే ప్రయత్నం జరుగుతున్నది. ఇక్కడి నాయకులకు ఏం కావాలి?
పదవులు మూటలు తప్ప ఇంకేమద్దు. ఇది ఎవరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఇది వాస్తవమైన విషయం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దయచేసి ఆలోచించండి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఎందుకంటే ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను చూస్తే కాస్త భయంతో, కాస్త ఆందోళనకరంగా, కాస్త అభ్యంతరం వ్యక్తం చేసే విధంగా ఉంది. భయాందోళన గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు చవి కని విని ఎరగని రీతిలో కూడా భయానకరమైన పరిస్థితులు రాబోతున్నాయి. మన తెలంగాణ ఎడారిగా మారబోతున్నది. ఈ శాశ్వతం దానికి దీనికి పూర్తి స్థాయిలో కూడా మనం అడ్డుకట్ట వేయకపోతే ఆ పూర్తిగా కూడా ఇబ్బంది పడే పరిస్థితులు అయితే ఏర్పడే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో పూర్తిగా కూడా మేడిగడ్డకు మరణ శాసనం అయితే ఉండబోతుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరొక అంశం.